मैडम किधर से आया मैडम मैडम आप किधर से आयास मैडम जयपुर से कौन सा केस केस मैडम मैडम कौन कौन పర్ కానిరా గల్లి దేస్తానా ఇది సార్ ఇల్లన లక్ష్మి మేడం మేడం 1 మినిట్ మేడం మేడం ప్లీజ్ మేడం ఏకీ మేడం ఏకీ ఎందుకు చెప్పిన దౌర్జన్యానికి నిదర్శనమైనదిండిండి మేడం ఇల్లన మేడం మేడం వంట ఆ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు పార్టీలతోనూ సంబంధం లేదు నాకు ఎవ్వరూ తెలియదు కూడా నేను ఎవరితో మాట్లాడాలని నేను అనుకోవట్లేదు నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను ఒంటరి పోరాటం చేస్తూనే అడుగుతున్నాను నేను ఎక్కడ ఆడపడుచున్నా నిలబడతానన్న పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు ఒక్కరిని అడుగుతున్నాను నేను నాకు న్యాయం జరిగేలాగా చెయ్యండి నాకు అందగా నిలబడండి నేను ఒంటరి మహిళను ఇద్దరు బిడ్డలు పెట్టుకోనున్నాను నాకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అతను ఎవరిని పంపించి నన్ను చంపిస్తాడో నాకు తెలియదు నేను చనిపోయినా కూడా నన్ను అతను చంపేసినా కూడా నా బిడ్డలకు న్యాయం జరిగేలాగా చెయ్యాలని చెప్పి చేతురప్తి నేను అర్థిస్తున్నాను నేను అందరినీ నేను దయచేసి ముగ్గు రాజకీయాల్లో ఎవరైనా సరే నాకు న్యాయం జరిగేలా చేయండి ప్రజలు చేస్తారా అది పోలీసులు చేస్తారా మీడియా చేస్తారా అదే నాకు న్యాయం జరిగేలాగా చేయాలని చెప్పి నేను అందరినీ అర్థిస్తున్నాను